ఎడ్లపాడు మండలంలోని కొండవీడులో కొండవీటి ఫెస్ట్ ను శనివారం పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి ప్రారంభించారు. ఫెస్ట్ను చూడడానికి వచ్చే పర్యాటకుల కోసం కోటలో హెలికాప్టర్ ఏర్పాటు చేశారు. కలెక్టర్ ఆదేశాలతో 4500 ఉన్న టికెట్ 3500 రూపాయలకు తగ్గించినట్టు హెలిరైడ్ ఇన్ఛార్జ్ రాజు నాయక్ తెలిపారు. 10, 11 తేదీల్లో హెలికాప్టర్ అందుబాటులో ఉంటుందన్నారు. శనివారం పర్యాటకులు హెలికాప్టర్ ఎక్కి కొండవీటి కోటను, పక్కన ఉన్న ఫిరంగిపురం పుట్టకోట గ్రామాన్ని తిలకించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెలికాప్టర్లో తిరుగుతూ పచ్చదనం, గ్రామాలు చూడటం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
ఫిబ్రవరి 10 మరియు 11వ తేదీలు శనివారం, ఆదివారం రోజున జిల్లాలో కొండవీడు ఫెస్ట్ 2024 అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనికి జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేశాము. ఈరోజు కూడా నియర్లీ ఒక 10,000 నుంచి 15,000 దాకా విద్యార్థిని విద్యార్థులు కానీ ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ముఖ్యంగా దీనిలో ప్రధానంగా ఈ కొండవీడు మన రెడ్డి రాజులు 1314వ శతాబ్దంలో పరిపాలించారు. సో వారి యొక్క చారిత్రక వైభవం అనేది విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయాలి. అదేవిధంగా ఇక్కడ ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ ప్రకృతి కానీ ట్రెక్కింగ్ కానీ ఇవి కూడా పిల్లలకి మీద అవగాహన పెంచడం అనేది ఒక ప్రధాన ఉద్దేశం. ఇవి రెండు కాకుండా వినోదాన్ని పంచడానికి కూడా ఇక్కడ బోటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పారామోటరింగ్, హాట్ బెలూన్, అతి ముఖ్యంగా హెలీ రైడ్ అనే ఒక ఈవెంట్స్ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం ఫ్లవర్ షో కూడా ఉంది. అండ్ చక్కగా ఇక్కడ సైకత శిల్పం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విజ్ఞానాన్ని పెంచడానికి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది.